ఓం శ్రీ సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వి నరేష్ అండి. నేను వృత్తిరీత్యా దంతవైద్యుణ్ణి. నాది Khammam. మా నాన్నగారి పేరు వేములపల్లి నాగేశ్వరరావు గారు, అమ్మగారు సీతమ్మ గారు. నేను స్వతహాగా షిరిడి సాయి భక్తుడినండి. 1986 నుంచి 85, 86 నుంచి షిరిడి సాయిబాబా భక్తుడినండి. విపరీతమైన భక్తుడిని. అలాంటిది మన బాబా గారి గురించి కూడా విన్నాను, కానీ ఎప్పుడూ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నాకు షిరిడి పోవటం రావటం, ఆ స్వామి దయతో నా కష్టాలన్నీ గట్టెక్కటం, దినదినానికి నా భక్తి పెరిగింది. నాకు స్వామి దయ ఎట్లా కలిగిందంటే నా మీద, నేను 1989 ఇయర్ కరెక్ట్గా చెప్పాను. నేను దావణగిరి కర్ణాటకలో చదివానండి. నా డెంటల్ ఫస్ట్ ఇయర్ బాగా కష్టపడి చదివాను. ఇంటర్నల్ మార్క్స్ బాగా వచ్చాయి. ఫైనల్ ఎగ్జామ్కి వెళ్తున్నాను. కాకపోతే నాకు ఏ ఎగ్జామ్కి వెళ్ళినా ముందు మందిరానికి వెళ్ళి దండం పెట్టుకుని పోవటం అలవాటు. అట్లా నేను సాయిబాబా మందిరానికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. పక్కనే రాముల వారి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూడా దండం పెట్టుకున్నాను. దాని పక్కన మన సత్యసాయిబాబా మందిరం ఉండేది. ప్రతి గురువారం ఓ జనాలు భక్తితో పూజలు చేస్తూ పాటలు పాడుతూ చేసేవాడు. నాకు అనిపించేది, వీళ్ళు ఎంత ఘనంగా పాడుతున్నారు, ఈ స్వామికి అంత భక్తి ఉందంటే మహిమ ఉందా, జనాలు ఎలా నమ్ముతున్నారు అనుకునేవాడిని తప్ప ఎప్పుడు కనీసం తొంగి కూడా చూడలేదు లోపలికి, బయట నుంచే చూసేవాడిని, వెళ్ళిపోయేవాడిని. అలాంటిది 89లో నేను ఫస్ట్ టైం నా ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు ఎందుకో భయం వేసింది, ఫెయిల్ అవుతానేమో అని. తర్వాత అట్లనే రాములవారి గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకుని వస్తూ వస్తూ ఒక నిమిషం ఆగాను. గుడి లోపలికి కూడా పోలేదు, బయట నుంచే రెండు చేతులు తోడించి, స్వామి నువ్వు నిజంగా దేవుడు అయితే, మహిమ గలవాడు అయితే నన్ను గట్టెక్కిచ్చు, అప్పుడు నేను నిన్ను నమ్ముతానని మొక్కున్నానండి. అది నా ఫస్ట్ ఫస్ట్ స్వామి నా మీద కరుణించారు. నేను పాస్ అయ్యాను మంచి మార్కులతో. అప్పుడు కర్ణాటకలో దావణగిరి నుంచి పుట్టపర్తికి డైరెక్ట్ బస్సులు కూడా లేవండి. దాదాపు 3 బస్సులు మారి వెళ్ళాలి. Davanagere to Anantapur, Anantapur to Dharmavaram, Dharmavaram to Parthi, ఇన్ని బస్సులు మారి స్వామి దర్శనం చేసుకొని ఇక ప్రతి సంవత్సరం ఇంకా అలవాటు అయిపోయింది స్వామి దండం పెట్టుకోవటం, వెళ్ళటం. ఇది నా పరిచయం స్వామితో నాకు. ఇంకా అయిపోయింది. అప్పటి నుంచి స్వామికి కూడా దండం పెడతా, షిరిడి సాయిబాబాతో పాటు సమానం బాబా కూడా దండం పెడతా. అన్నిటికన్నా బాగా బాగా అంటే బాగా స్వామి దయ ఎట్లా ఉందంటే, డాక్టర్ వేములపల్లి రాజారావు గారిని మన మెడికల్ హెల్త్ సెంటర్ని చూస్తారు Khammam లో. ఆయన ద్వారా ఒక సంవత్సరం నాకు ఆఫర్ వచ్చింది, పుట్టపర్తిలో సేవ ఉంది వస్తారా అంటే తప్పకుండా వస్తాను స్వామి అని చెప్పి వెళ్ళాను. అక్కడ మెడికల్ క్యాంప్ 4 days attend అయ్యి వచ్చాను. అప్పుడేంటి మాకు డాక్టర్స్కి VIP దర్శనం ఉండేది, ఇట్లా సేవకు వెళ్ళిన వాళ్ళకి. సో స్వామి దర్శనం అట్లా అవుతుంది అనే ఉద్దేశంతో వెళ్ళేవాడిని. స్వార్థం, అది మన స్వార్థం అని చెప్పాలి. అలా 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 కొన్ని సంవత్సరాలు వెళ్ళాయండి. స్వామి దర్శనం అయ్యేది, 4 రోజులు క్యాంప్ చేసుకునేవాళ్ళం, మంచిగా వచ్చేవాళ్ళు. అందరూ పుట్టపర్తిలో స్వామికి లెటర్ ఇస్తారండి. మరి లెటర్లో ఏం రాస్తారో నాకు తెలియదు. అందరు లెటర్లు ఇస్తుండేవాళ్ళు. స్వామి కొంతమంది దగ్గర మాత్రమే లెటర్స్ తీసుకునేవాళ్ళు. సరే, నాకు ఒక సంవత్సరం కోరిక పుట్టింది, సరే మనం కూడా ఒక లెటర్ రాసిద్దాం స్వామికి అని సంకల్పంతో కూర్చున్నాను. మాకు 4 days సేవ ఉంటుంది. ఫస్ట్ రోజు పెట్టుకున్న లెటరు తీసుకోలే స్వామి. సెకండ్ రోజు పోయాను, తీసుకోలే స్వామి. లోపల స్వామి నా మీద దయ చూపి స్వామి, నా లెటర్ తీసుకో స్వామి అని మనసులో కోరుకుంటూనే ఉన్నాను. మూడో రోజు కూడా వచ్చింది, స్వామి తీసుకోలేదు. ఇంకా మన ప్రాప్తం లేదులే అనుకున్నాను. ఇక నాలుగో రోజు ఏంటంటే మాకు ట్రైన్ ఉంటుంది, మేము సాయంత్రం దర్శనానికి వెళ్ళలేము. థర్డ్ డేనే మాకు అవకాశం సాయంత్రం పూట స్వామిని చూడటానికి. ఫోర్త్ డే సేవ చేసుకొని ఇమీడియట్గా వెళ్ళిపోతాం, స్వామి దర్శనానికి వెళ్ళము, ట్రైన్ ఉంటుంది. స్వామి అంటే నా భక్తి నా సేవ నీకు రీచ్ అవ్వట్లేదట్టు స్వామి, నాకు అంత అదృష్టం లేదనుకుంటా అని చెప్పి నాలో నేనే బాధపడుతూ ఉన్నాను. స్వామి చూశారు నన్ను, పిలవలేదు, లెటర్ తీసుకెళ్ళలేదు. అప్పుడు అంతా డీసెంట్గా ఉండాలి కదా మనం, ఇట్లా లేచి ఎగబడి ఇవ్వకూడదు లెటర్. అక్కడ స్వామి పిలిస్తేనే తీసుకోవాలి, ఇవ్వాలి. అలాంటిది నా ముందు నుంచి వెళ్ళారు. మేము VIP రోలో కూర్చుంటాం డాక్టర్స్ అందరం. నా ముందు నుంచి వెళ్ళారు కానీ స్వామి నా లెటర్ తీసుకోలేదు. ఇప్పుడు బాధేసింది. ఇంకా మనం ఇక్కడ సేవకు రావటం కూడా అంత ఇంపార్టెంట్ లేదేమో, మనలాంటి భక్తులు ఇంకా కష్టపడితే కానీ స్వామి దృష్టికి వెళ్ళలేమనుకుని మదన పడుతున్నారు లోపల లోపల. స్వామి కారు ఎక్కారు, యజుర్వేద మందిరానికి వెళ్ళిపోయారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి స్వామి నా మీద దయగలిగిందేమో, నమ్ముకోండి, 10,000 మంది పైన భక్తులు ఉన్నారు. స్వామి మళ్ళీ తిరిగి వచ్చారు కారులో. వచ్చి కారులోంచి దిగి నన్ను పిలిచారు. నన్ను కాదేమో అనుకున్నాను నేను, అంటే అంతమంది భక్తులు ఉన్నారు, మనకు అంత సినిమా లేదులే అనుకున్నాను. ఆ వెనకున్న సేవాదళ్ళు డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారని అంటే అప్పుడు ఒక్కసారి కరెంట్ షాక్ లాగా అనిపించి లేచి ఒక జంప్లో ముందుకెళ్ళి స్వామి పాదాలు మనం నమస్కరించుకోవచ్చా స్వామి అంటే నమస్కరించుకో అన్నారు. సో స్వామి పాద దర్శనం దొరికింది నాకు అప్పుడు. తర్వాత బ్లెస్ చేసి నాకు విభూతి కూడా ఇచ్చారు సార్. సో లైఫ్లో ఎంతకన్నా ఏం కోరుకోవాలి సార్, ఎవరికైనా ఆనందం ఇంకేముంటుంది. So that is an unbelievable unforgettable experience with Bhagavan Sri Sathya Sai Baba. And ఆ విభూతి నేను మళ్ళీ వచ్చిన తర్వాత నా తోటి డాక్టర్స్ అందరూ కూడా you are a lucky doctor, you are a lucky doctor అంటే వాళ్ళందరూ కూడా ఆ విభూతి ప్రసాదం నుంచి నేను కొంచెం ఇంటికి తీసుకొని మా ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటాను నేను. So that is one of the biggest experience I can say. Swami ఫోటోలోంచి విభూతి పడితేనే మనం సంతోషపడతాము. అలాంటి స్వామి లైవ్లో పిలిచి పాద నమస్కారం చేసుకో అని చెప్పి విభూతి ప్రసాదం ఇచ్చారంటే నేను ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాను, స్వామి దృష్టిలో పడ్డాను, నాకు అదే చాలు అనుకున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ సంవత్సరం కూడా నేను ఆపలేదు, సేవకు వెళ్తూనే ఉన్నానండి. నాకు చేతనైనంత సేవ అయితే చేస్తూనే ఉన్నాను. ఏదో కోవిడ్ టైంలో 1 year అట్లా డిస్టర్బ్ అయింది తప్ప ఇప్పటికీ ప్రతి సంవత్సరం స్వామి నాకు అదృష్టం ఇస్తున్నారు, నేను వెళ్తున్నాను, సేవ చేసుకుంటున్నాను. సో నేను ఈరోజు మీకు చెప్పేది ఏమనంటే, మీకు ఏ కోరికలు ఉన్నా స్వామిని నమ్మినా నమ్మకపోయినా స్వామి ముందు పెట్టండి. మీ కోరిక లేదా మీ కష్టమైన నెరవేరిన తర్వాతనే స్వామిని నమ్మటం మొదలు పెట్టండి. అక్కడున్న కోట్లాను కోట్ల భక్తులు ఎవరికైనా సరే మీరు టచ్ చేయండి, they have a direct experience with Swami. ఏదో విధంగా స్వామి వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉంటారు, కోరికలు తీరుస్తూనే ఉంటారు. సో నా సలహా ఏంటంటే మీరు కూడా స్వామిని నమ్ముకోండి, స్వామి సేవకు చేసుకోండి, స్వామి సేవా ప్రసాదం. మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా స్వామి happy hour. You have to do seva, seva, seva. Sairam.